శబరి అంటూ వెలుతురు.
చెంచుదాన నన్ను శబరి అంచు విలతురు.
చెంచుదాన నన్ను శబరి అంటూ వెలుతురు.
ఓ మంచిగా ఈ వనములోన సంచరించుదు.
మంచిగా ఈ వనములోన సంచరించుదు.
మంచిగా ఈ వనములోన సంచరించుదు.
మంచిగా ఈ వనములోన సంచరించుదు.
శ్రీరాముల దర్శనముకు యాచించితిని.
శ్రీరాముల దర్శనమును యాచించితిని.
శ్రీరాముల దర్శనముకు యాచించితిని.
శ్రీరాముల దర్శనమును యాచించితిని.
నారాయణుడని మదిలో నమ్మియుంటిని.
నారాయణుడని మదిలో నమ్మియుంటిని.
నారాయణుడని మదిలో నమ్మియుంటిని.
నారాయణుడని మదిలో నమ్మియుంటిని.
అడవిలోన పండిన పండ్లను భవించును.
అడవిలోన పండిన పళ్ళను భవించుచు.
అడవిలోన పండిన పండ్లను భవించుచు.
అడవిలోన పండిన పళ్ళను భవించుచు.
పుడమి మధుర బాలపురాహరుని దలతును.
పుడమి మధుర బాలపురాన్ని తలుచును.
చెంచుదాన నన్ను శబరి అంచు విలతురు.
చెంచుదాన నన్ను శబరి అంచు పిలుతురు.
మంచిగా ఈ వనములోన సంచరించుదు.
మంచిగా ఈ వనములోన సంచరించుచు.
అవ్వా చూస్తే నీ తలకాయ చూస్తే గునుక పువ్వు పూసినట్టు పూసింది.
ఆహా రాఘవా రామచంద్ర,
ఆ మరి నువ్వు ఇప్పటి తల్లివి కాదు, నువ్వెవరు, నీ వృత్తాంతం ఏంటిది, నీ నామాంకితం మొత్తం చెప్తాను.
ఆహా సేవకా, మేము చెంచువారము.
అవ్వా
నా పేరు శబరి అనుచురు. ఈ అడవిలోన ఆకులు అలములు పండ్లు తినుచుంటూ ఆ శ్రీరాముల దర్శనములకై వేచించి ఉన్నాను.
అయ్యో, ఈ అడవిలో ఉంటావా?
అడవిలోనే ఉంటా కదా, ఒక్కదానినే ఉంటాను.
ఒక్కదానివేనా? నీకు భయం కాదా?
ఆ భగవంతుడు ఉన్నాడు కదా,
నేను ఇటు పోతే మా పొలం తీసుకొని పోతా, నువ్వు ఒక్కదానివే ఉంటాను, నేను వెళ్ళరా?
ఆ శ్రీమన్నారాయణ ఉన్నాడు కదా.
శ్రీమన్నారాయణ తలుచుకుంటుంటావు.
అవును కదా,
అయితే కానీ అవ్వా బావా పండు
అవును. ఈ ఫలములు ఆ రామచంద్ర వారికి ఫలములు కదా.
బాబా నాకు
అతడు ఎప్పుడు వస్తున్నాడో అని బహునాళ్ళ నుండి ఎదురు చూస్తున్నాను.
ఆయనకేనా
వారి రాక ఎదురు చూస్తాను. వారికి తప్ప ఈ ఫలములు ఎవరికి తినిపించను కదా.
ఆకలి అవుతుంది బాబా పండు.
లేదు లేదు, ఆ శ్రీరామచంద్ర వారికి తినిపించినాకనే
అరే పండు అంటే మరి నేను ఏడుతా, బట్టలు చింపుకుంటా. మరి బావా
అదిగో ఎవరు వస్తున్నారు కదా, ఆ రామచంద్ర వారే కావచ్చును.
ఏది నా ముసలాల కళ్ళు మంచిగానే కనబడతా. మా అమ్మమ్మ ఉన్నట్టున్నది. మా బాబమ్మ పోయింది ఎప్పుడో. అమ్మమ్మ ఉన్నది ఈయన ముద్దేనా వాళ్ళ మాయ కూడా పోయింది.
ఆహా రామయ్య, నీవేనా తండ్రి? వచ్చావా? ఇన్ని నాళ్ళ కోసము నేను ఎదురు చూస్తున్నాను కదా, ఇంతలో నీవే నాకు దర్శనమిచ్చావు కదా తండ్రి. ఈ సిరిసాపలపై కూర్చున్నాను కదా, కూర్చుండండి.
ఎవరు అయ్యా లేదా? చిన్న గిదియే రాదు.
జయ జయ శ్రీ రఘురామ జానకి రామ,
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 దయతో మము బ్రోవుమయ్య దశరథ రామ,
దయతో మము బ్రోవుమయ్య దశరథ రామ,
దయతో నన్ను బ్రోవుమయ్య దశరథ రామ.
దయతో మము బ్రోవుమయ్య దశరథ రామ,
జయ జయ శ్రీ రఘురామ జానకి రామ.
జయ జయ శ్రీ రఘురామ జానకి రామ.
ఆ రామయ్య తండ్రి, నీ దర్శన భాగ్యము నాకు లభించినందుకు నా జన్మ ధన్యమైన కదా తండ్రి.
ఎవరే నీకింత భక్తి ఏలగుదిరనే,
ఎవరే నీకింత భక్తి ఏల కుదిరెనే,
ఎవరే నీకింత భక్తి ఏలగుదిరనే,
ఎవరే నీకింత భక్తి ఏల కుదిరెను,
ప్రవమలమతి సంతసంబు బహుగదోజనో,
కవిమలమలి సంతసంబు బహుగదోషను,
ఎవరే నీకింత భక్తి ఏలగుదిరనో.
ఎవరే నీకింత భక్తి ఏల కుదిరెను.
ఓహో, నీవెవరు? నీ భక్తి విశేషములకు నేను సంతసించినాడనైతిని కదా.
ఆ రామయ్య తండ్రి, నన్ను ఎవరిని అడుగుతున్నావా?
అవును కదా.
శబరి దాన నేను శరణు సేవలు,
శబరియాన దానవేను శరణు సేవకు,
శబరి అని దాన నేను శరణు సేవలు,
శబరి దానవేను శరణు సేవకు,
ప్రభువర వీక్షించులుంటి ప్రతిదినంబులు,
ప్రభువర
ప్రభువర వీక్షించుచుంటి ప్రతిదినంబులు. శబరి అనటి దాననేను శరణు సేవలు. ఆహా రాఘవ రామచంద్ర, నన్ను శబరి అని పిలుచున్నారు. ఈ దర్శన భాగ్యముకై నేను బహునాళ్ళ నుండి ఎదురు చూస్తున్నాను స్వామి.
వింత దోష శబరి నీదు వినుతులు గనగా, వింత దోష శబరి నీదు వినుతులు గనగా, సంతసించినాడమది గనదు పోదుగా, సంతసించినాడమది గనదు పోదుగా. ఆ వింత దోష శబరి నీదు వినుతులు గనగా. ఓహో శబరి,
ఆహా రామయ్య తండ్రి,
నీ యొక్క భక్తి విశేషములకు మెచ్చినాడను, నేను ఇక పోయి వచ్చేదను.
ఆహా రామయ్య ఆగుము తండ్రి. మధురమైన ఇదిగో ఈ బదరి ఫలములు,
మధురమైన విదిగో ఈ బదరి ఫలములు,
శుచి తీరగ దినియుపోండి శుభ విలాసులు,
సుధీరగ వినియుకోటి శుభ విలాసులు,
శుచి తీరగ దినియుపోండి శుభ విలాసులు.
సుధీరగ వినియుకోటి శుభ విలాసులు,
మధురమైన ఇదిగో ఈ బదరి ఫలములు.
మధురమైన విదిగో ఈ బదరి ఫలములు.
ఆహా రామయ్య తండ్రి, నీ యొక్క ఈ ఫలములు నీవు అనుభవించి ఓ తండ్రి.
తల్లి ఏమనుచుంటివి?
ఆహా బహు పుల్లగా ఉన్నది కదా. ఆహా తండ్రి, ఇది ఒకరున్నది కదా. ఆహా ఇది బహు రుచిగా ఉన్నది తండ్రి, తినండి. ఆహా లక్ష్మణ స్వామి,
వారే కిందకు వస్తాను, ముందేం పోతాను
మీరు తినండి.
అవునా? మరి అయితేనే కానీ నువ్వు ఎందుకు
శక్తిహీనురాల నీదు సేవ మెచ్చితి, భక్తురాల బగుట మోక్ష పదవినిచ్చితి. భక్తురాల బగుట మోక్ష పదవినిచ్చితి. శక్తిహీనురాల నీదు సేవ మెచ్చితి.
తమ్ముడు
శబరి, నీ శక్తి నీ శక్తి కొలది ఆ ఫలములైనను తెచ్చి మాకు ఈ వనంతరములో మాకు ఇచ్చినందుకు నేనెంతో సంతోషించి తిని నీకు వైకుంఠ ప్రాప్తి నొసంగుచుంటిని.
ఆ రామయ్య తండ్రి,
చేకొను.
రామ రామయ్య తండ్రి, పంపా తీరమున నుండే భానుసూనుడు, పంపా తీరమున నుండే భానుసూనుడు, ఇంపుగాని జలమిన దరినుట కుసుమములు, ఇంపుగాను నతని జలమినుట కుసుమములు,
నీవు అనున్నట్టుగా చేసేదని శబరి.
పంపా తీరమున నుండే భానుసూనుడు. ఆ రామయ్య తండ్రి, ఇక్కడికి దగ్గర పంపా తీరమున సుగ్రీవుడు వానరోత్తములతో జపపురములో ఉన్నాడు. వారితో నీవు మైత్రి మైత్రి సలిపిన నీ కార్యము సఫలమౌను కదా తండ్రి.
అవునా శబరి? పట్టుతరమగు మధుర బాధ బవుని దలంచి, పట్టుతరమగు మధుర బాధ బవుని దలంచి, మేమటువలనే ఏగువారమతని గురించి, మేమటువలనే ఏగువారమతని గురించి, పట్టుతరమగు మధుర బాధ బవుని దలంచి. శబరి, నీవను విధముగానే ఆ యొక్క పంచవటి తీరమున పోవారము.
ఆహా రామయ్య తండ్రి,
ఆ యొక్క పరమేశ్వరుని కృపతో వారి మైత్రి చేసి సీత జాడలు అరేచి మేము వెళ్ళువారము కదా.
ఏ లొల్లి
రామయ్య తండ్రి, నీ కార్యము తప్పక సఫలమవును కదా. ఇక నాకు సెలవును సాగుతూ తండ్రి.
శబరి, నీకు వైకుంఠ ప్రాప్తిని సంగుతుంటిని, చేకొనుము కదా.
అలాగే రామయ్య తండ్రి.
అవ్వా.